Hello friends, welcome back to our channel S S R collection Guntur అండి. సో ఈరోజు వచ్చేసి మనకి సారీస్ కలెక్షన్ అండి. సో ప్యూర్ జార్జెట్ శారీస్ అండి ఇవన్నీ కూడా మనకి. సో ఎల్ భారత్ బ్రాండెడ్లో అయితే వస్తాయండి మీకు. సో చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. ప్రతి శారీ కూడా మనకి సిక్స్ థర్టీ కటింగ్ అయితే ఉంటుందండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో చాలా స్మూత్గా ఉంటుంది. సో ప్రతి ఒక్క శారీ కూడా నేను బిట్ అయితే నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటానండి. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్యూర్ జార్జెట్ శారీస్ అండి ఇవన్నీ కూడా మనకి. సో ప్రతి ఒక్క శారీ మనకి ఇలాగ సిక్స్ థర్టీ కటింగ్ అయితే ఉంటుంది. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది బ్లాక్ కలర్ శారీ అండి. సో ఒకసారి నేను బ్లౌజ్ పీస్ ఎలాగొచ్చిందో చూపిస్తానండి. సో ఒకసారి నేను బ్లౌజ్ పీస్ అయితే చూపిస్తానండి. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. సో రెడ్ కలర్ అయితే ఇచ్చేసారండి, ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. సెల్ఫ్లో వచ్చేసి మనకి ఇలాగ చెక్స్ అయితే ఇచ్చేసారండి. సో చాలా బాగున్నాయి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట్ అండి. సో ఇదంతా కూడా మనకి పళ్ళు పాట్ అయితే వచ్చేసింది. సో సారీ మొత్తం కూడా మనకి బ్లాక్ కలర్ అండి. సో బ్లాక్ మీద వచ్చేసి మనకి రెడ్ కలర్ ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారండి. సో చాలా బాగుంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. మంచి రీజనబుల్ ప్రైస్, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉందండి. డే అంతా కూడా మీరు ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. సో అంత స్మూత్గా ఉంది. ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఐటమే అండి, చాలా స్మూత్గా ఉంది. సో ఎల్ భారత్ బ్రాండెడ్లో అయితే వస్తుందండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు.
సో ఇవన్నీ కూడా మీకు ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి friends. Black and red colour కాంబినేషన్తో అయితే చాలా బాగుంది శారీ మాత్రం. సో క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉందండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో ఇంకా శారీస్ అయితే ఉన్నాయి, సో అవి కూడా నేను చూపిస్తూ ఉంటానండి. సో వెంట వెంటనే అయితే బుక్ షేర్ చేయండి అండి. సో చాలా బాగుంటుంది కలెక్షన్ మాత్రం. బ్రాండెడ్ ఐటమ్ అయితే వస్తుందండి, ఎల్ భారత్ బ్రాండెడ్ అనమాట ఇవన్నీ కూడా మనకి. సో చాలా స్మూత్గా ఉంటుంది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో శారీ మొత్తం కూడా మనకి ఇదే డిజైన్ అయితే రన్ అవుతుందండి. సో అలాగే మనకి బ్లౌజ్ పీస్ ఉందండి. సో అది కూడా నేను చూపిస్తూ ఉంటాను. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే వాట్సాప్ అయితే చేసేసేయండి ఫ్రెండ్స్. సో చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం. సో ఎవరైనా కస్టమైజేషన్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. సో డ్రెస్సెస్ కూడా ఎక్కువ ఈ మధ్య ఏంటంటే ఎక్కువ ఇలాగ యూస్ చేస్తూ ఉన్నారు కదా. సో చాలా బాగుంటుందండి, డిజైన్ కూడా చాలా బాగుంది. సో ఒకసారి బ్లౌజ్ పీస్ అలాగే పళ్ళు అయితే చూపిస్తానండి. సో ఒకసారి నేను పళ్ళు అలాగే బ్లౌజ్ పీస్ అయితే లిటిల్ బిట్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. సో వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. సో చాలా బాగుందండి బ్లౌజ్ పీస్ మాత్రం. సో మీకు ఏదన్నా శారీ అర్థం అవ్వలేదు అంటే సో నేను చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే మీరైతే వాట్సాప్ అయితే చేసేయండి అండి. సో చాలా స్మూత్గా ఉంటుంది. సో మీకు ఏదన్నా డౌట్ ఉన్నా సరే ఆ వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేశారంటే చక్కగా మీకు ఏదైతే అర్థం అవ్వట్లేదో అదైతే నేను మీకైతే ఫోటో అయితే పెడతానండి. సో చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. సో సేమ్ శారీ కలరే ఉందండి. సో సెల్ఫ్లో మనకి ఇలాగ స్మాల్ డిజైన్ అయితే ఇచ్చేసారండి. సో చాలా స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్ మాత్రం. సో బ్లౌజ్ పీసెస్ కూడా చాలా బాగున్నాయి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో ఒకసారి నేను మీకు వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తానండి. సో వాట్సాప్ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి మనకి వాట్సాప్ నెంబర్ అండి, nine six four two double three seven eight seven three అండి. సో ఇది వచ్చేసి మనకి వాట్సాప్ నెంబర్ అండి, nine six four two double three seven eight seven three అండి. సో కావాల్సిన వాళ్ళు వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఏదైనా శారీ మీకు అర్థం అవ్వలేదు అంటే ఈ నెంబర్కి మీరు పెట్టారంటే నేనైతే మళ్ళీ మీకు చక్కగా ఫోటో అయితే పెడతానండి. సో హ్యాపీగా అయితే బై చేసుకోవచ్చు. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు ప్యూర్ జార్జెట్ అయితే వస్తుందండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. సో డిజైన్స్ బాగున్నాయి, కలర్స్ బాగున్నాయి. సో అలాగే బ్లౌజ్ పీసెస్ కూడా చాలా బాగా ఇచ్చారండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. ప్యూర్ జార్జెట్స్ అండి. సో చాలా స్మూత్గా ఉంటాయి. So only four hundred rupees మాత్రమే అండి.
సో ఇవన్నీ కూడా మీకు ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో చాలా బాగుంటాయి కలర్స్ మాత్రం. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. సో ప్రతి ఒక్క శారీ మనకి సిక్స్ థర్టీ కటింగ్ అయితే వస్తుందండి. సో మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇంకా కలెక్షన్ ఉంది, సో అది కూడా నేను చూపిస్తూ ఉంటాను. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి.